Hello guys, welcome to Yatra Next. ఈ రోజు మన యాత్రలో భాగంగా మనమైతే అన్నవరం అయితే వచ్చామన్నమాట. మనం అన్నవరం వచ్చే దారిలో పవన్ కళ్యాణ్ గారి ఇంటికి కూడా వెళ్ళాం. అక్కడ హోమ్ టూర్ కూడా చేసామన్నమాట. ఆ వీడియో కూడా బయోలో ఉంది, వెళ్ళి చెక్ చేయండి. అంటే ఇప్పుడు కంప్లీట్గా మనం అన్నవరం యొక్క పూర్తి చరిత్ర, స్థల పురాణం నుంచి చరిత్ర మొత్తం కూడా మనం తెలుసుకుందాం. ప్రస్తుత పరిస్థితులు మొత్తం తెలుసుకుందాం. ఈ లోపైతే మీరు అయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, అంటే లైక్ చేయండి, అంటే షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. అండ్ అన్నవరం స్థల పురాణం ప్రకారం ఏంటి అంటే, పర్వత శ్రేష్ఠులలో ఒకటైనటువంటి మేరు పర్వతం మరియు ఆయన భార్య మేనక ఇద్దరూ కలిసి శ్రీ మహావిష్ణువు గురించి తపం ఆచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను అయితే పర్వతాలుగా పొందుతారు. ఒకడేమో భద్రుడు, ఇంకొకడేమో రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తి గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైనటువంటి భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే ఇంకొక కొడుకు కూడా విష్ణువు గురించి తపమాచరించి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసే రత్నగిరి కొండ లేదా రత్నాచలం కొండగా మారుతాడు. తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురానికి సమీపంలో గోరస గ్రామ ప్రభువు రాజా ఇనుగంటి వెంకటరామరాయణం బహదూర్ ఏలుబడిలో ఆరికెంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు ఇతనికి రాజా ఇనుగంటి వెంకటరామారాయణం బహదూర్ వారికి ఏకకాలంలో కలలో కనపడి, రాబోవు శ్రావణ శుక్ల విదియ ముఖ నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై వెలియుచున్నాను, నీవు నన్ను శాస్త్రానుసారం ప్రతిష్ఠించి సేవించు అని చెప్పి మాయమయ్యారని కథనం. మరునాడు ఇరువురు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని కరణామ సంవత్సరం శ్రావణ శుక్ల పాడ్యమి నాటికే అందరూ అన్నవరం చేరుకున్నారు. అక్కడ స్వామివారి కొరకు వెతుకుతుండగా ఒక అంకుడు చెట్టు, కృష్ణగర్జం అనే చెట్టు కింద పొదలో స్వామివారి పాదాల మీద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామివారి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకొని పోయి కాశీ నుంచి తెచ్చిన శ్రీమత్రిపాద్విభూతి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా సాధారణ శకం 1891 ఆగస్టు 6నైతే ప్రతిష్ఠించారనమాట స్వామివారిని. అక్కడ ఆలయాన్ని 1934లో నిర్మించారు. పంచాయతనం ఉండటం చేత దానికి ప్రతీకగా ముందు గణపతి, శంకరుల చిహ్నాలు కలవు. అదేవిధంగా శూల శిఖరాలతో కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆయన రెండు చిన్న విమాన గోపురాలు మధ్యగా ప్రధాన విమాన గోపురం వెనక ఆదిత్య దేవత, అంబికా దేవతల ప్రతీకలుగా చక్ర శిఖరాలు ఉన్న మరి రెండు విమాన గోపురాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించారన్నమాట. ఒకే చోటు ఇన్ని విధాలైన భిన్న దేవతల చిహ్నాలు ఉండడం అపురూపం. ఇదే మొదట ఇక్కడే అనమాట ఉండడం కూడా, ఇంకెక్కడా లేవన్నమాట. ఇదిగోండి, ఇదే స్వామివారి రథోత్సవం అనమాట. నేనైతే ఫుల్ వీడియో మీకు ముందు పెడతాను, ముందు చూడండి. ఆ మంగళ వాద్యాలతో స్వామివారిని తీసుకొస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. ఇది ఒక ట్రాన్స్ స్వర్గంలోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. మీరు కూడా ఒకసారి చూడండి, తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదైతే వచ్చి ఇక్కడ వచ్చేసి గోశాల అనమాట. ఇక్కడ నేను స్వామివారి దగ్గర తెచ్చిన అరటిపళ్ళు అయితే పెడుతున్నాను, బట్ ఎవరు పెట్టొద్దని చెప్పారు. అక్కడ మనకి సపరేట్గా పక్కన దానా ఇస్తున్నారు, అదే పెట్టాలంట. అండ్ ఈ ఆలయం గురించి మాట్లాడుకోవాలనుకుంటే మనకి 1970లో ఆలయం మీద పిడుగుపడి ఆలయ విమాన గోపురం పగిలిపోయిందనమాట. రుద్రాక్ష మండపం మీదుగా పగులువారి వర్షపు నీరు విగ్రహాల మీద పడుతుందని ఆలయ నిర్వాహకులు ఆలయానికి పునరుద్ధరణ కార్యక్రమాలు చేపట్టారు. ఎలా అంటే శ్రీశైలం, విజయవాడ, సింహాచలం, వేములవాడ ఆలయాల మాదిరిగా ఈ ఆలయంలో గ్రానైట్ నిర్మాణాలు చేపట్టారు. ఈ పనుల కొరకు తమిళనాడు నుండి 1000 టన్నుల గ్రానైట్ తీసుకొచ్చారు. దిగువ మొదటి అంతస్తుకు 900 టన్నుల గ్రానైట్ రాయి ఉపయోగించారు. పునర్నిర్మాణానికి ముందుగా చిన్నదిగా ఉన్న గర్భాలయాన్ని కొంచెం విశాలం చేసి ఆలయ ప్రధాన ద్వారం పెద్దది చేసి ఎక్కువ మంది భక్తులు దర్శనం చేసుకునే విధంగా వీలు కల్పించారనమాట. అదేవిధంగా దిగువన ఉన్న యంత్ర మందిరం కూడా విశాలం చేశారనమాట. అండ్ అదేవిధంగా మనం ఆలయం గురించి మాట్లాడుకోవాలనుకుంటే పంపానది ఒడ్డున ఉన్న రత్నగిరి మీద ఈ ఆలయం సముద్ర మట్టానికి 300 అడుగుల ఎత్తులో ఉంది. ఈ గుడికి పాదచారులు చేరుకోవడానికి 460 మెట్లు అయితే ఉన్నాయన్నమాట. ప్రధాన ఆలయం రథాకారంలో ఉండి 4 దిక్కులలో 4 చక్రాలతో ఉంటుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపం ఆధునిక నిర్మాణ చాతుర్యానికి ఒక మచ్చుతునక. మన దుర్గా ఆలయం, రామాలయాల ప్రక్కన కనిపిస్తూ ఉంటాయి. ఆలయ రూపం అగ్ని పురాణాలలో చెప్పినట్లుగా ప్రకృతిని తలపిస్తూ ఉండాలి. ఈ ఆలయం ఆ ప్రకారం 2 అంతస్తులలో నిర్మింపబడింది. క్రింది భాగంలో యంత్రం, పైన అంతస్తులో స్వామి విగ్రహాలు ఉన్నాయి. స్వామి విగ్రహం 4 మీటర్ల ఎత్తు ఉండి క్రింది గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్న దానిని శివునిగా పూజిస్తారు. మూల విరాట్ అంత ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజింపబడడం ఇక్కడ విశేషం. త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తులో వర్ణింపబడిన యంత్రం కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇదండి మొత్తానికి మన యొక్క అన్నవరం యొక్క విశిష్ట చరిత్ర అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ మేమైతే స్వామివారి ప్రసాదం కూడా తీసుకున్నాం అనమాట. అసలు నేను స్వామివారి ప్రసాదం తింటుంటే అసలు ఎలా అయిపోతుందో కూడా తెలియట్లేదు. ఆకులు కూడా నాకేయలేనంత అద్భుతంగా, అద్భుతమైన టేస్ట్తో అద్భుతంగా ఉందన్నమాట ఇక్కడైతే మాత్రం. అండ్ కాకపోతే మనకి ఇది ఒక 2-3 రోజుల కంటే ఎక్కువ రోజులు అయితే స్టోర్ చేసుకోలేము, ఈ లోపే తినేసేయాలి ఇది.
ఇక్కడ వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ చూసినా కానీ మనకి తిరుపతి ఎలాగో ఇక్కడ వీళ్ళకి ఇదలా అనమాట. తిరుపతిలో ఉండే జనాభా కూడా ఇక్కడ తలపించారు. ఇది మామూలుగా ఫ్రీ దర్శనానికి అయితే ఈజీగా 5 నుంచి 6 గంటలు అయితే పడుతుంది. సో మనం టికెట్ తీసుకుని వెళ్ళామంటే ఈజీగా ఒక 2 hour 1.5 hour 2 అవర్స్లో అయితే అయిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడైతే నేనైతే స్వామివారి ప్రసాదం అయితే తీసుకున్నాను కదా, అది ఒకసారి అయితే మనం టేస్ట్ చేసి చూస్తామన్నమాట ఇప్పుడు ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ చూడండి, అది వచ్చేసి రామాలయం అనమాట. ఇక్కడ పక్కన ఉన్నటువంటి రామాలయం చాలా విశిష్టం ఉందన్నమాట. రామాలయం కూడా మనకి ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి.
సో ఫైనల్గా అన్నవరం ప్రసాదం మొత్తం మేము ఒక 50 అయితే తీసుకున్నాం. కనిపిస్తుందా? అదిరిపోయింది టేస్ట్ అయితే మాత్రం. ఏదో డైలాగ్ ఉంటాయి కదా, అన్నవరం ప్రసాదం ఒకసారి చూస్తే ఆకులు కూడా నాకేస్తారని, అలానే ఉందన్నమాట. ఆకులు కూడా నాకేయచ్చు, అంత టేస్ట్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. దర్శనం అయితే అయిపోయింది మొత్తానికి. లోపలికి మొబైల్ అలౌ లేదు, బయట ఇచ్చేసి లోపలికి వెళ్ళాలన్నమాట. సో దర్శనం చేసుకుని దానికి తోడు అంతా ఫోన్పేలో డబ్బులు ఉన్నాయి, బయట చేతిలో డబ్బులు రూపాయి కూడా లేవు. అందరిని అడక్క తిని అడక్క తిని డబ్బులు తెచ్చుకుని ప్రసాదం కొనుక్కునేసరికి ఈ టైం అయిందనమాట. సో వీళ్ళు ఎంతమందికి అన్నవరం ప్రసాదం ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి.
అన్నవరం మాత్రం క్యాష్ తెచ్చుకోకండి.
అన్నవరంకి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా క్యాష్ అయితే మర్చిపోవద్దు, మస్ట్ అండ్ should cash అయితే ఉండాలి. Bye bye.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే మనకి ఎండ నీడని బట్టి మనం టైం అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఏ ఎండ నీడ పడినప్పుడు ఎప్పుడు ఏ టైం ఉంటుందో తెలుసుకోవడానికి అయితే ఇదైతే పెట్టారు ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ చూడండి కంప్లీట్గా మనకి ఎన్ని నెలలు అయితే ఉన్నాయో అన్ని నెలలు ఇక్కడ చూపించారు, అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా టైం తెలుసుకోవడానికి. కొంతమంది అడగొచ్చు, ఎండను చూసి నీడ వచ్చినప్పుడు అయితే టైం కనుక్కోవచ్చు, టైం కనుక్కుంటాం కదా, ఒకవేళ ఎండ లేకుండా నీడ ఉంటే ఏం చేయాలి అనేసి తూర్పు తిరిగి దండం పెట్టుకోవాలి అంతే, ఇంక మనం ఏం చేయలేమన్నమాట దానికి. ఇక్కడ మొత్తం ఇక్కడ రాసి పెట్టారన్నమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మస్ట్ అండ్ షుడ్గా దీని అయితే చదువుతున్నారు అనమాట. ఇక్కడ ఏమేమి రాస్తుంది అనేసి నేను చదువుదామని అనుకున్నాను, బట్ ఈ చిన్న పిల్లకాయలు అయితే వచ్చి మొత్తం అసలుకి హంగామా హంగామా చేసేస్తున్నారు ఇక్కడ. వీళ్ళు అసలు నన్ను దగ్గరికి కూడా రానివ్వట్లేదు, ఏడుస్తున్నారన్నమాట కొంచెం పక్క వెళ్ళండి అంటే. అక్కడ చూడండి మనకు కంప్లీట్గా నేనే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు అసలు అది ఏంటనేది కూడా. నేను చెప్తుంటే చూస్తున్నారు అనమాట వీళ్ళు. అక్కడ మనకి మొత్తం ఉండేటువంటి 31 రోజులు ఉంటాయి కాబట్టి నెలలో ఆ 31 రోజులు ఏ నెల అనేది కూడా నెల ఉంటుంది. ఆ పక్కన కొన్ని అంకెలు ఉన్నాయనుకుంటా, ఆ అంకెల ఆధారంగా ఎంత టైం ఉందనేది మనం కనుక్కోవచ్చు ఇక్కడ. అదిగోండి ఇవన్నమాట ఆ అంకెలు వచ్చేసి అక్కడ తేదీలు మొత్తం ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఫైనల్గా ఈ వీడియో ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ స్వామివారి చరిత్ర తెలుసుకున్న తర్వాత మీరు ఏమనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.